రేషన్ బియ్యాన్ని పక్కదారి పట్టడం అన్నది ఒక పుష్కర కాలంగా జరుగుతుంది. ఇది ఆ ప్రభుత్వం ఈ ప్రభుత్వం అని కాదు, ఏ ప్రభుత్వం అన్నా జరుగుతూనే ఉంటుంది. పుష్కర కాలం కాకినాడ వాసగా మేము ఎందుకంటే గోదావరి జిల్లాలో రైస్ బౌల్, ఇక్కడ ఎక్కువ రైస్ మిల్స్ అన్నీ ఉన్నాయి. అలాగే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా గోదావరి జిల్లాల నుంచే ఏపీ రైస్ మిల్లర్స్ అసోసియేషన్ అధ్యక్షులు కూడా ఇక్కడ నుంచి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి తండ్రి గారు, ద్వారంపూడి భాస్కర్ రెడ్డి గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా ఆయనే అధ్యక్షులుగా ఉండేవాళ్ళు. సో అలాగా ఒక బలమైనటువంటి లాబియింగ్, బలమైన టీము ఇక్కడ ఉంటాం. అలాగే ఇక్కడ పోర్టు, కాకినాడ యాంకరేజ్ పోర్ట్ అది రాష్ట్ర ప్రభుత్వ పోర్టు, ఇది కేంద్ర ప్రభుత్వం కాదు. Kakinada anchorage port is complete state government port. దానిలో ఆ పోర్టులో బార్జెస్ ఉంటాయి. ఆ బార్జెస్ మీద బార్జీల్లో ఏంటంటే ఈ రైస్ మిల్ బస్తాలన్నీ పెట్టి సముద్రం లోపల తీసుకెళ్లి ఓడలోకి ఎక్కిస్తారు. అలా పనిచేసే కుటుంబాలు 10,000 కుటుంబాలు ఉంటాయి. దాని మీద ఆ ఎక్కించడానికి దింపడానికి ఇక్కడ కార్మికులు ఉంటారు. ఆ కార్మికులన్నా దానిలో ఇన్వాల్వ్ అయి ఉంటారు. ఈ యాంకరేజ్ పోర్ట్ ఇప్పుడు కాదు, 150 సంవత్సరాల నుంచి ఉంది. ఇది ప్రైవేట్ పోర్ట్ కాదు. ప్రైవేట్ పోర్టులు వేరు. కాకినాడ సీ పోర్ట్ అది వేరే ప్రైవేట్ పోర్ట్, అది కేవీ రావు గారిది, ఆయన అమ్ముకున్నాడు, అది వేరే విషయం. జిఎంఆర్ పోర్ట్ అది వేరు. ఇది కాకినాడ యాంకరేజ్ పోర్ట్ అనేది స్టేట్ గవర్నమెంట్ పోర్ట్. ఈ స్టేట్ గవర్నమెంట్ పోర్ట్ యొక్క ఆధునీకరణ కూడా మోదీ ప్రభుత్వమే 2017-18లో 100 కోట్లు ఇచ్చారు, ఆధునీకరించండి అని చెప్పి. ఆ డబ్బులతో కూడా ఆధునీకరించారు. అయితే నేనేది ఏంటంటే ఇప్పుడు వ్యవస్థీకృతంగా ఒక నేర సామ్రాజ్యాన్ని ఒక పుష్కర కాలంగా పెంచి పోషించారు. మొత్తం వ్యవస్థ అంతా ఒక ఏర్పాటు చేసుకుని రేషన్ బియ్యాన్ని దారి మళ్లించి రేషన్ బియ్యాన్ని పాలిష్ చేసే చేయటాకే మిల్లు, రైస్ మిల్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇది జరిగింది గత 2019 ముందు కూడా జరిగింది. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు తన పాదయాత్రలో భాగంగా చంద్రబాబు నాయుడు గారు తినే బియ్యం ఇవ్వట్లేదు, నేను నాకు ఒక్కసారి అవకాశం ఇవ్వండి, నేను తినే బియ్యం ఇస్తాను, ఈ రేషన్ బియ్యం మాఫియాలు ఆపుతానని చెప్పి పాదయాత్ర కూడా చెప్పారు. అయితే ఆయన పాదయాత్రలో నేను సన్న బియ్యం ఇస్తాను కూడా అన్నారు. ఆ తర్వాత అధికారంలోకి వచ్చాక అసెంబ్లీలో అబ్బాయి నేను సన్న బియ్యం అనలేదు, నా మేనిఫెస్టో లేదు, నేను నాణ్యమైన సోనా మసూరి స్వర్ణ లాంటి బియ్యం ఇస్తాను, తినే బియ్యం ఇస్తానని చెప్పి డిసెంబర్ 2019లో కూడా floor of the house assembly కూడా ఆయన చెప్పారు. నేను దీన్ని ప్రత్యేకంగా 1500 కోట్లు కేటాయించాను, ఏప్రిల్ మాసం నుంచి రాష్ట్రం మొత్తం నేను స్వర్ణ తరహా నాణ్యమైన బియ్యమే ఇస్తాను, అద్భుతమైన ఇస్తాను, చంద్రబాబు నాయుడు గారు కాదు, నన్ను నమ్మండి అని అసెంబ్లీలో అన్నారు. అది ఏం జరిగింది? కరోనా రావటం, కరోనా తర్వాత మోడీ గారు మోడీ బియ్యం ఉచితంగా ఇవ్వటం, మొత్తం మోడీ గారు ఇచ్చే బియ్యం 5 కిలోలు, ఇటు ఇచ్చే 5 కిలోలు, మొత్తం 10 కిలోలు రావటం. మొత్తం గత 3-4 ఏళ్ళకి ఏం చేశారంటే ఈ వ్యవస్థ ఏదైతే ముందు నుంచి బిల్డప్ చేస్తారో ఆ వ్యవస్థ యొక్క కెపాసిటీని 2 రెట్లు 3 రెట్లు పెంచేశారు. పెంచేసి ఇంకా మనకి ఎక్కువ రేషన్ బియ్యం అందుబాటులో ఉంది కానీ ఇంకా ఎక్కువ రైస్ మిల్లు పాలిష్ చేసే, ఇది దీని స్పెషల్ గా సన్నగా చేసి పాలిష్ చేసే రైస్ మిల్లు దొంగ పెట్టించారు. మళ్ళీ ఎగుమతి ఇందాక మీరు చెప్పిన గణాంకాలు ఏ రకంగా గణాంకాలు పెంచేస్తారో మొత్తం అలా పెంచేసుకుని ఎక్స్పోర్ట్ చేసి చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా చేసింది ఏం లేదు, ఎప్పుడు ఏ పోర్టుకి వెళ్ళలేదు, ఎందుకు ఇలా జరుగుతుంది ప్రశ్నించలేదు, చేసింది లేదు. మొత్తం వ్యవస్థని మొత్తం 2 రెట్లు 3 రెట్లు పెంచేశారు. అందుకంటే ఆ టైంలో కూడా మేము కూడా పవన్ కళ్యాణ్ గారు కానీ మేము కానీ టీడీపీ కానీ మేము చెప్పింది ఏంటి, మాకు మేము ఈ యొక్క రేషన్ బియ్యం మాఫియాని కాకినాడ కేంద్రంగా యాంకరేజ్ పోర్ట్ కేంద్రంగా జరుగుతుంది ఆపుతాను.
గత 5 మాసాలుగా ఏ ప్రభుత్వం గతంలో ఆంధ్రప్రదేశ్లో ఏ ప్రభుత్వం చెయ్యని విధంగా కఠినమైన చర్యలు తీసుకుంటూ ముందుకు వెళ్తున్నాం. దానికి సాక్ష్యం పవన్ కళ్యాణ్ గారి ఉప ముఖ్యమంత్రిగా ఉండి ఫస్ట్ టైం ఏ ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి చెయ్యని విధంగా కోర్టులోకి వెళ్ళి ఏం తప్పు జరుగుతుంది, తన ప్రభుత్వం తెలిసినప్పటికీ ఇక్కడ తప్పు జరుగుతుంది, ఇది ఆగాలి అని చెప్పి చిత్తశుద్ధితో పనిచేస్తారు. వారు నేను హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నాను. ఎందుకంటే ఇలాగా మా కాకినాడలో మా దాంట్లో 2019 నేను ఎమ్మెల్యే పోటీ చేసినప్పుడు కూడా చెవి కోసి మేకలు మొత్తుకున్నాను, నాకు అవకాశం ఇవ్వండి, ఈ యొక్క మాఫియాని తుదముట్టించే విధంగా మనం చేయాలి అని చెప్పి మనకు అవకాశం ఇవ్వలేదు, వేరే విషయం. కానీ నేను పార్టీలకు అతీతంగా గత 10 సంవత్సరాలుగా చెప్తున్నాను, దీన్ని నిలువరించే నాయకుడు కావాలన్నా ఆ నాయకుడు ఈరోజు పవన్ కళ్యాణ్ గారు వచ్చి నిలబడ్డారు. అలాగే నాదెండ్ల మనోహర్ గారు డే వన్ నుంచి పౌర సరఫరా శాఖ వారి చేతుల్లో తీసుకున్న డే వన్ నుంచి సీజ్ చేస్తున్నారు. 25,000 జూన్లోనే 25,000 టన్నులు సీజ్ చేశారు. ఆ తర్వాత కూడా చేస్తున్నారు. కానీ ఈ యొక్క వటవృక్షం ఏదైతే అవినీతి వటవృక్షం పెరిగిపోయిందో దీన్ని ఒకళ్ళిద్దరు పవన్ కళ్యాణ్ గారు లేకపోతే నాదెండ్ల మనోహర్ గారు కంట్రోల్ చేయలేని పరిస్థితి ఆసక్తిత కనపడుతుంది. ఎందుకంటే దీన్ని ఇంకా ఎక్కువ పొలిటికల్ బిల్లే కాదు, పాలసీ బిల్లు కూడా కావాలి. ముందు నేను పవన్ కళ్యాణ్ గారిని అప్రిషియేట్ చేసి దీన్ని ప్రశ్నించి అధికారంలో ఉండి కూడా ప్రశ్నించి జరుగుతుంది తప్పు, దీన్ని ఆపాలి అన్న చిత్తశుద్ధి ఉన్న నాయకుడు ఉన్నారు అక్కడ ఉప ముఖ్యమంత్రిగా. తప్పనిసరిగా ఇప్పుడు కాకపోతే 2 ఏళ్ళ కన్నా 3 ఏళ్ళ కన్నా కంట్రోల్లోకి వస్తే మా కాకినాడ కూడా చెడ్డ పేరు కూడా పోయే అవకాశం ఉంది. ఇంకోటి, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి పొలిటికల్ బిల్లు, మా చంద్రబాబు నాయుడు గారి పొలిటికల్ బిల్లు అయితే ఉంది, కానీ దాని పాలసీ కూడా సెట్ చేసుకోవాలి. ఈ రోజు ఉదాహరణకి నాదెండ్ల మనోహర్ చెప్తున్నారు, 25,000 టన్నులు నేను సీజ్ చేశాను గోదావరిలో.
ఎస్,
తర్వాత ఏమవుతుందండి, మనకి ఎసెన్షియల్ కమోడిటీస్ యాక్ట్ ఉందండి, 1955 యాక్ట్. ఈ యాక్ట్ ప్రకారం ఎక్కడైనా సరే సీజ్ చేస్తే కేవలం 6 ఏ. గతంలో కూడా మన డిబేట్ లో నేను మాట్లాడాను, మీకు గుర్తుంటుంది బలరాం గారు.
అవును అవును అవును
దీనిలో సెక్షన్ ఆ రోజు ఇంకో పోలీస్ అధికారి కూడా వచ్చారు, నేను కూడా మాట్లాడారు.
అవునండి.
నేను చెప్పిన ఏంటంటే సెక్షన్ 6A case పెడతారు. 6A అంటే ఏమీ ఉండదు ఆ కేసు, కలెక్టర్ దగ్గరికి వెళ్తారు. ఇప్పుడు మనోహర్ గారే చెప్పారు, వాళ్ళు కోర్టుకి వెళ్ళారు, కోర్టు బీజీ తీసుకోమంది, బీజీ తీసుకుని వదిలేయమంది. ఎందుకంటే ఇది ఎసెన్షియల్ కమోడిటీస్, అలా ఉంచితే ముక్కిపోతే ఉరిగిపోతాయి కాబట్టి మీ బీజీ తీసుకుని వదిలేయమన్నారు, వదిలేసామని చెప్పన్నారు. చట్టం అలా ఉంది, ముందు ఆ చట్టాన్ని మార్చాలి. నేను అదే ఏంటంటే, మీరు రేషన్ బియ్యాన్ని పట్టుకుంటే కొన్ని రాష్ట్రాల్లో జప్తు చేస్తారు, గోదావరిని ఆక్షన్ చేసి అమ్మేస్తారు, లేకపోతే లారీల్లో రేషన్ బియ్యం పట్టుతారు దాన్ని ఆక్షన్ చేసి అమ్మేస్తారు. అలా కంటే లేకపోతే మన ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు భూ కబ్జా చేస్తే పీడీ యాక్ట్ పెడతా ఉన్నారు. అలా రేషన్ బియ్యం కనుక మీరు మీ గోదావరిలో దొరికితే మీ మీద పీడీ యాక్ట్, లేకపోతే మీ గోదావరి అమ్మేస్తాం. అలాగా ఈ యొక్క మాఫియాల యొక్క వెన్ను విరిచే చట్టం తీసుకురావాలి. వెన్ను విరవకుండా పాలసీలు చేయకుండా మనం ఎంతసేపు చేసినా అందే పాడరా పాసిబుల్ కావాలా అన్నట్టు ఉంటుంది, కానీ ఏమీ ఉండదు. ఎందుకంటే మీరు ఎప్పుడన్నా విన్నారు, ఇంతకాలం మీరు జర్నలిజం ఉన్నారు అంటే పెద్దలు నాకు అనుభవం నాయకులు, టీడీపీ నాయకులు, వైసీపీ నాయకులు కూడా ఉన్నారు. ఎప్పుడైనా సరే రేషన్ బియ్యం పట్టుకున్న వాళ్ళు జైల్లో వేశారు. ఎప్పుడన్నా 6 నెలలు శిక్ష పడింది, సంవత్సరం శిక్ష పడింది, ఎప్పుడు విన్నావా?
లేదు.
ఏం లేదు. ఎందుకు లేవంటే అలా లేవు కాబట్టి, చట్టాలు లేవు కాబట్టి. సో చట్టాలు మనం మాడిఫై చేసుకోవాలి. చట్టాలు మనం మాడిఫై చేసుకుంటే అవుతుంది.
Yes
మరొకటి, రైతు ఎందుకు అమ్ముకుంటున్నాడు? పండించే బియ్యం మనం, రైతు పండించే బియ్యం వినియోగదారులకు తినకుండా అమ్మేసుకుంటున్నాడు.
yes
అతను తినలేకపోతున్నాడు. ఎందుకు తినలేకపోతున్నాడు అని ప్రశ్నించుకోవాలి కదా. నేను మా ప్రభుత్వాన్ని రేపు కేబినెట్ లో దీని మీద కూలంకషంగా చర్చించాలి. దీన్ని రాష్ట్ర ప్రభుత్వం చట్టం మాడిఫై చేయాలి, కేంద్రం మాడిఫై చేయాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అక్కడ రేషన్ బియ్యం ఉంది సార్. రేషన్ బియ్యం ఏమైనా నిషేధిత జాబితాలో ఉందా? మొదటి ప్రశ్న. ఇప్పుడు నిషేధిత జాబితాలో పోర్ట్ నుంచి ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ కి నిషేధిత జాబితా director general of foreign trade ఉంటుంది. ఆ జాబితాలో అది ఉందా? మీకు చూపిస్తాను సర్క్యులర్. 28 సెప్టెంబర్ 2024న ministry of commerce and industries director general of foreign trade ఇచ్చిన సర్క్యులర్. ఈ సర్క్యులర్ లో ఏంటో తెలుసా? ఏ పోర్ట్ నుంచి అన్నా దేశంలో బాస్మతి రైస్ కానటువంటి రైస్ ఏదన్నా సరే ఎక్స్పోర్ట్ చేసుకోవచ్చు, it is free for export అని చెప్పి డైరెక్టర్ జనరల్ ఫారెన్ ట్రేడ్ ఇచ్చినటువంటి సర్క్యులర్. ఈ సర్క్యులర్ ఆధారంగా అక్కడ ఆ స్టెల్లా ఏ కావచ్చు, కెన్ స్టార్ కావచ్చు, దానిలో బాస్మతి రైస్ ఉంటే స్మగ్లింగ్. బాస్మతి రైస్ కాకుండా ఏ రైస్ ఉన్నా స్మగ్లింగ్ అవ్వదు. ఎలా అవుతుంది? అవదు కదా. అవునప్పుడు దాన్ని స్మగ్లింగ్ అని ఎలా అంటాం? చట్టం లేదనగా. అందుకని మనం ఏం చేయాలంటే కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి, లేదు బాస్మతి రైస్ తో పాటు పీడిఎస్బి ఉన్నా సరే స్మగ్లింగ్ జాబితాలో యాడ్ చేయించాలి. అలా యాడ్ చేయిస్తే అప్పుడు కస్టమ్స్ వాళ్ళు పట్టుకుంటారు. కస్టమ్స్ వాళ్ళు పీడిఎస్బి టెస్ట్ చేస్తారు, వాళ్ళు పట్టుకుంటారు, వాళ్ళు వెళ్ళినవారు. అప్పుడు అది మనం కంట్రోల్ చేయగలం. అలా కేంద్ర ప్రభుత్వ చట్టంలో మాడిఫై చేయాలి. అలాగే వినియోగదారుతో మాట్లాడు, ఎందుకు నువ్వు తినకపోయినా బియ్యము తిన్నట్టుగా మస్తర్లు వేసేసి తీసుకొని 10 రూపాయలకి అమ్మేస్తున్నావు అంటే వాడు చెప్తాడు, సార్ ఇప్పుడు రేషన్ బియ్యం నేను తీసుకోకపోతే నాకు దీనికి లింక్ అయినటువంటి సంక్షేమ పథకాలు, ఫీజు రీయింబర్స్మెంట్ కావచ్చు, లేకపోతే ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ కావచ్చు, ఇవన్నీ తీసేస్తారని గవర్నమెంట్, అందుకనే నాకు తినలేకపోయినా జస్ట్ కొన్ని తీసుకుని 10 రూపాయలకి అమ్మేస్తానని అంటాడు.
yes
ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం దీన్ని అడ్రస్ చేయాలి. నువ్వు దాన్ని ఆ బియ్యం కార్డుని సంక్షేమ పథకాలు డీలింగ్ చేయి. డీలింగ్ చేసి ఏ రకంగా అయితే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు గివ్ it up ఏదైతే గ్యాస్ సబ్సిడీని వినియోగదారు మీకు అక్కర్లేకపోతే మీ సబ్సిడీని మీరు ఇచ్చేయండి స్వచ్ఛందంగా. మీరు ఇచ్చేస్తే దయవుంచి నమస్కారం పెట్టి అన్నారు, ఇచ్చేస్తే ఆ ఎలువ నేను ఉజ్వల పథకం పెట్టాను, పేద బడుగు బలహీనటువంటి మహిళలకి ఉచితంగా నేను గ్యాస్ కనెక్షన్ చేస్తానంటే ఆయన పిలుపొందుకొని దేశంలో 1,30,00,000 మంది సబ్సిడీ వదిలేసుకున్నారు గ్యాస్ సబ్సిడీని.
yes yes yes
దాని విలువ ఆయన 5 కోట్ల మందికి ఇచ్చారు. అలాగే పవన్ కళ్యాణ్ గారు అప్పీల్ చేశారనుకో, అయ్యా మీకు ఈ బియ్యం తీసుకున్నంత మాత్రమే మీ సంక్షేమ పథకాలు రద్దు కావు, అది వేరు ఇది వేరు.
yes
ఎవరైతే, ఎందుకంటే రాష్ట్రంలో అంటే బలరాం గారు 1,48,00,000 కుటుంబాల దగ్గర బియ్యం కార్డులు ఉన్నాయి, రేషన్ కార్డులు ఉన్నాయి. మొత్తం జనాభా ఎంత? 1,58,00,000 కుటుంబాలు. అంటే కేవలం 20 లక్షల కుటుంబాల దగ్గరే మాత్రం లేవు, కానీ మిగతా అందరి దగ్గర ఉన్నాయి. ఇదంతా బోకస్ మనకు తెలుసు, అన్ని పార్టీ వైసీపీకి తెలుసు, అందరికీ తెలుసు. దీనిలో తినేవాడు సగం మంది కూడా తినడం తెలుసు. మరి దాన్ని ఏం పాడేయాలంటే వాళ్ళకి కాన్ఫిడెన్స్ ఇవ్వండి. ఏమన్నా మీకు బియ్యం కార్డు ఉన్నంత మాత్రానే మీకు సంక్షేమ పథకాలు రావాలనుకోవద్దు, దయచేసి గివ్ it up.
Give it up subsidy అన్నాం అనుకో, దానిలో పవన్ కళ్యాణ్ పిలిపిస్తే తప్పనిసరిగా లక్షలాది మంది ముందుకు వస్తారు, ఇచ్చేస్తారు.
Yes.
అప్పుడు ఆ డబ్బులు సేవ్ చేసి ఆ రోడ్డు మీద గొంతులో లేక వాళ్ళ పేరు మీద వాళ్ళ ఏరియాలో ఒక కమ్యూనిటీ వాళ్ళు కట్టారనుకో, వాళ్ళు హ్యాపీ, వీళ్ళు హ్యాపీ. అలాగే రైతులతో మాట్లాడండి, ఎందుకు మీరు నెంబర్ బండ బియ్యం ప్రొడ్యూస్ చేస్తున్నారు, పండిస్తున్నారు, సన్న బియ్యం ఎందుకు పండించలేకపోతున్నారు?
Yes sir.
సన్న బియ్యం పండిస్తే Peddireddi RaviKiran ఈ రోజు మార్కెట్ లో 70 రూపాయలు పెట్టి కొనుక్కుంటున్నాడు. అలాంటిది తగ్గ సన్న బియ్యం పండిస్తే Peddireddi RaviKiran బలరాం కూడా 30 రూపాయలు 40 రూపాయలకు వస్తాయి కదా, అందరూ బాగుపడతారు, తినేవాళ్ళు తింటారు కదా అని చెప్పి రైతులతో కూడా మాట్లాడి వాళ్ళ సమస్యలు తెలుసుకొని ఎంఎస్పీ మీకు గిట్టుబాటు కావట్లేదా, లేకపోతే ఇంకా ఎక్కువ ఇలా ఆలోచించే సమస్య పరిష్కరించాలి.
Yes sir.
ఇప్పుడు మనది అయిపోయింది సార్, అన్ని ప్రభుత్వాలు ఇట్లా చేస్తాయి. ఇప్పుడన్నా సరే మాకు హోప్ ఉంది, తప్పనిసరిగా మా ప్రభుత్వం పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు సమగ్రంగా ఆలోచించి అవసరమైతే రేపు కేబినెట్ లో ఒక కమిటీ వేసి వారం రోజుల్లో లేదా నెల రోజుల్లో ఒక నివేదిక వచ్చి సమగ్రంగా అన్ని అంశాల మీద చర్చించి ఈ యొక్క వటవృక్షాన్ని ఒకటి వేలతో పెగిలించి పడేస్తే గానీ ఈ సమస్య పరిష్కారం రాదు బలరాం గారు.
Yes sir. Yes sir.